ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా క్లియర్గా డీటెయిల్గా అనేది ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్. మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా కటింగ్ చూపిస్తాను. నార్మల్గా అందరు చెప్పినట్టు కాకుండా చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Welcome to MahiTej sewings Telugu official YouTube channel. మా ఛానల్లో already normal blouse cutting videos చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ వీడియో లింక్స్ కావాలంటే I cards and end స్క్రీన్లో కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒకసారి మెజర్మెంట్స్ అయితే చూసేద్దాం. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్. ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మనం ఎక్కడ తీసుకోవాలంటే మనకి భుజం మీద జాయింట్ లాగా ఉంటుంది కదా, భుజం దగ్గర కొంచెము మనకి ఉబ్బెత్తుగా, కాబట్టి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం టేప్ని మెడ చుట్టూ పెట్టుకోవాలి. అంటే బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడికి మనం బ్యాక్ సైడ్ నుంచి మెజర్మెంట్ తీసుకుంటే ఇది మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్. పెట్టుకొని మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్. లెంత్ వచ్చేసి మనకి ఇది మనకి బ్లౌజ్ ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పర్ చెస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చంక దగ్గర ఉంది కదా, ఈ చంక దగ్గర తీసుకునే కొలతను ఏమంటారంటే అప్పర్ చెస్ట్ అంటారు. అంటే ఈ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గర వరకు మనం మెజర్మెంట్ తీసుకుంటాం కదా, దీన్ని అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ అంటాం. వెయిస్ట్ వచ్చేసి మన నడుము కొలత తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఈ చంక రౌండ్ చుట్టూ మనం కొలుచుకునే దాన్ని ఆర్మ్ రౌండ్ అంటాము. ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ వచ్చేసి ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంది. చెస్ట్ ఎక్కడ తీసుకుంటామంటే మనకి ఇక్కడ అపెక్స్ పాయింట్స్ ఉంటాయి కదా ఫ్రంట్ సైడ్, ఇలా అపెక్స్ పాయింట్స్ మనకి అక్కడ తీసుకునే మెజర్మెంట్ వచ్చేసి chest measurement. So upper chest measurement, chest measurement రెండు సేమ్ ఉండవు. పాయింట్ కోసం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే యూస్ చేస్తాం chest measurement. Upper chest measurement back side మనము చెస్ట్ మార్క్ చేసేటప్పుడు యూస్ చేస్తాం. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్, హ్యాండ్ రౌండ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. ఇక్కడ హ్యాండ్ బైసెప్ అంటే మనం హ్యాండ్ లెంత్ టెన్ ఇంచెస్ అలా తీసుకున్నప్పుడు five inches or six inches దగ్గర, అంటే ఫైవ్ are six inches దగ్గర మనం ఒక మెజర్మెంట్ తీసుకుంటే దాన్ని బైసెప్ అంటాం. ఈ మెజర్మెంట్ తీసుకోవడం వల్ల మనకి హ్యాండ్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. మనం ఇలా తీసుకొని ఆ త్రీ పాయింట్స్ని బేస్ చేసుకొని మనం లైన్స్ గీసుకుంటే మనకి లూజ్ లేకుండా కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకోసం ఈ హ్యాండ్ బైసెప్ మెజర్మెంట్ కూడా తీసుకొని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కావాలి, ఎందుకంటే మనం ఇక్కడ బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేస్తున్నాం, అలాగే ఫ్రంట్ బ్రాడ్ నెక్ కాబట్టి మనకి ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ కావాలి. సో ఈ మెజర్మెంట్ పక్కా తీసుకోండి. అది మనము ఇంతంటూ అని కొంతమంది నార్మల్గా చెప్తూ ఉంటారు కదా, ఈ ఇంచెస్ కలిపేసుకుంటే మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటారు కదా, అదైతే అస్సలు కరెక్ట్ కాదండి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మనం పర్ఫెక్ట్గా మన దగ్గర కస్టమర్స్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకుంటేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అందాజుగా పెట్టుకునేది మనకి ఎప్పుడు కరెక్ట్గా ఉండదు. ఏదైనా సరే పక్కా కొలతలతో కట్ చేస్తేనే బాడీకి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. సో ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మీ కస్టమర్స్ దగ్గర ఖచ్చితంగా అయితే తీసుకోండి. అలాగే ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ కూడా కంపల్సరీగా తీసుకోండి. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. బేస్ చేసుకొని మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నా వీడియో కొంచెం మీకు లెంత్గానే అనిపిస్తుంది కానీ నీకు ప్రతి ఒక్క పాయింట్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నేను ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఎయిటీ పాయింట్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే థర్టీ ఫోర్ సైజ్ కాబట్టి మెయిన్ క్లాత్ మాత్రము థర్టీ ఎయిటీ ఎయిటీ సెంట్స్ అయితే తీసుకున్నాను. లైనింగ్ మాత్రం ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోండి, ఎందుకంటే ఇది princess cut blouse కాబట్టి మనకి క్లాత్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. కాబట్టి వన్ మీటర్ క్లాత్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఎయిటీ పాయింట్స్ అయితే సరిపోదు. కాబట్టి ఇక్కడ నేను తాన్లో అయితే తీసుకున్నాను. ఇది నేను ముందే నానబెట్టేసి ఆరేసి ఇదైతే తీసుకున్నాను. మీరు నార్మల్గా బిట్స్ తీసుకునే వాళ్ళైతే డైరెక్ట్గా కుట్టుకోవచ్చు, కానీ మనం తాన్లో తీసుకొని కట్ చేసుకోవచ్చుకుంటాం కదా, అది మాత్రం ఖచ్చితంగా నానబెట్టి ఆరబెట్టే తీసుకోవాలి. డైరెక్ట్గా డైరెక్ట్గా తీసుకొని స్టిచ్ చేసేసారంటే మనకి ఒక వన్ వాష్ తర్వాత ముడతలు రావడం అలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి. సో కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ తాన్లో తీసుకున్నప్పుడు నానబెట్టి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని మీరు blouse cutting చేసుకోవాల్సి ఉంటుంది. బిగినర్స్ కోసం కాబట్టి చాలా క్లియర్గా వాళ్ళకి చాలామంది మెసేజ్ కూడా పెడుతున్నారు, క్లాత్ ఎంత తీసుకుంటాం అనే డీటెయిల్స్ కూడా చెప్పమంటున్నారు. సో అందుకోసం ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఒకవేళ ఇది తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసి అయితే చూడొచ్చు. క్లాత్ తీసుకోండి. మనము నార్మల్గా తీసుకున్నప్పుడు ఇలా అయితే ఉంటుంది. ఇది తాన్లో కాబట్టి చాలా పెద్ద పన్న వస్తుంది. చూడండి, క్లాత్ ఇలా ఉంది కదా, నార్మల్గా క్లాత్ ఇలా ఉంటుంది. దాన్ని నేను ఇప్పుడు ఫస్ట్ వన్ ఫోల్డ్ ఇట్లా టూ ఫోల్డ్ ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ క్లోజ్డ్ వచ్చేసి మన సైడ్ వైపుకు ఉండేలాగా చూసుకోవాలి, ఈ ఓపెన్స్ వచ్చేసి అటువైపు కల్లా ఉండేలాగా చూసుకోవాలి. ఇక నేను బ్యాక్ క్లోజ్డ్ పెడుతున్నాను కాబట్టి నేను బ్యాక్ సైడ్ క్లోజ్డ్ సైడ్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఓపెన్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు చూడండి, ఇటు ఓపెన్ సైడ్ వైపుకు ప్లేస్ చేసుకొని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బ్లా బ్యాక్ నెక్ క్లోజ్డ్ పెడుతున్నాను కాబట్టి ఇక్కడ క్లోజ్డ్ సైడ్ నుంచి మీకు కటింగ్ అనేది చూపిస్తున్నాను. చూడండి, చాలా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ క్లాత్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద చూడండి ఎడ్జెస్ అన్ఈవెన్గా ఉన్నాయి కదా, ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేద్దాం. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఫస్ట్ కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత దీని కింద ఫస్ట్ హాఫ్ ఇంచ్ కంటే ఒక వన్ పాయింట్ తక్కువ మార్జిన్ వేసుకోండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది ఏం కుట్టము, హాఫ్ ఇంచ్ కన్నా ఒక పాయింట్ తక్కువే కుడుతూ ఉంటాము. ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేసుకుంటారో అదే మార్జిన్ ఇక్కడ క్లియర్గా గీసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సో ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి ఒక వన్ పాయింట్ తగ్గించేసుకొని ఇక్కడ నేను మార్జిన్ అయితే మార్క్ చేసుకున్నాను. మీరు ఎంత మార్జిన్తో ప్రతి స్టిచ్ వేస్తారో అదే మార్జిన్ మీరు ఇక్కడ ఫాలో అవ్వండి. ఇప్పుడు లెంత్ అయితే మార్క్ చేసుకుందాం. ఇక్కడ లెంత్ వచ్చేసి నేను ఫోర్టీన్ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్. చూడండి, హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ మార్జిన్ అనేది పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇంతే మార్జిన్తో స్టిచ్ వేస్తాను కాబట్టి. మీరు ఎంత మార్జిన్ పెట్టుకుంటే అంత మార్జిన్ వేసు పెట్టుకోండి. స్టిచ్ వేసుకుంటే అంత మార్జిన్తోనే డ్రా చేసుకోండి. సేమ్ అలాగే ఇంకొంచెం డిస్టెన్స్లో కూడా ఫోర్టీన్ ఇంచ్కి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేద్దాం. చూడండి, ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే మార్క్ చేద్దాం. ఇక మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పదమూడు ముక్కాలు కాబట్టి పదమూడు ముక్కాల్లో హాఫ్ అనేది మనం ఇక్కడ మార్క్ చేయాల్సి ఉంటుంది. సో టేప్ని ఇలా పదమూడు ముక్కాల దగ్గరికి మనం ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఈ ఎడ్జ్ నుంచి ఇలా ప్లేస్ చేసేసి మార్క్ చేసేయండి. సేమ్ ఈ ఈ ప్రాసెస్ని చెస్ట్ అలాగే వేస్ట్ దగ్గర కూడా మీరు ఫాలో అవ్వండి. తీసుకునే కొలతలో నాలుగో భాగం కావాలి అన్నప్పుడు మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సిన పని లేదు. టేప్ని ఇలా ఫోల్డ్ ఫోల్డ్ చేసేసుకుంటే మీకు నాలుగో భాగం వచ్చేస్తుంది, లేకపోతే రెండో భాగం వచ్చేస్తుంది. రెండో భాగం కావాలన్నప్పుడు ఇలా వన్ ఫోల్డ్ వేసుకోండి. నాలుగో భాగం కావాలనుకున్నప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వన్ ఫోల్డ్, మళ్ళీ ఇంకొక ఫోల్డ్, ఎక్కడ వరకు కావాలంటే అక్కడ వరకు ఇలా పెట్టేసి ఇలా మార్క్ చేసేసామంటే మనకి మెజర్ క్యాలిక్యులేషన్తో పని ఏమి ఉండదు కాబట్టి వర్క్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. సో ఇలా అయితే ఫాలో అవ్వండి. కొంతమంది క్యాలిక్యులేషన్ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా కూడా మార్క్ చేసేసుకోవచ్చు. బిగినర్స్ కోసం వాళ్ళ కోసం అనేది ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నాను. చూడండి, ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ నేను అదే మార్జిన్ని ఫాలో అవుతున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్కి ఒక వన్ పాయింట్ తక్కువ ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఎక్స్ట్రా మార్జిన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫుల్ షోల్డర్లో మీకు బోట్ నెక్ కాబట్టి మీకు టూ ఇంచ్ కావాలంటే టూ, టూ అండ్ హాఫ్ కావాలంటే టూ, టూ అండ్ హాఫ్, మీకు ఎంత అయితే షోల్డర్ కావాలో అంతవరకు మార్క్ చేసుకోండి. మిగిలింది మనము బోట్ నెక్కి అయితే వదిలేసేద్దాం. చూడండి, ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి రెండు పావు పెట్టుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను రెండు పావుకి అయితే మార్క్ చేస్తున్నాను. చూడండి, రెండు పావుకి మార్క్ చేశాను కాబట్టి ఇక్కడ నేను ఖర్చు అనేది ఇక్కడ నేనేం మార్క్ చేయడం లేదు. ఎందుకోసం అంటే నేను మామూలుగా కట్ చేసేటప్పుడు నెక్స్ అనేటివి నేను కట్ చేయను. ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం డైరెక్ట్గా స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోతాను కాబట్టి నేను ఇక్కడే నాకు ఇక్కడ వరకే కరెక్ట్ షోల్డర్ ఎండ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్ మాత్రమే నేను జాయిన్ చేసుకుంటాను కాబట్టి ఇక్కడ మార్జిన్ పెట్టాను. ఇక్కడ ఎందుకు పెట్టలేదంటే డైరెక్ట్ నేను నెక్స్ట్ మీదనే డ్రా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను కాబట్టి ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోలేదు. ఒకవేళ ముందే మీరు నెక్స్ట్ కట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇప్పుడు ఎంతైతే షోల్డర్ కావాలో అంత మార్క్ చేసుకొని మళ్ళీ మీరు ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మామూలుగా కూడా మీరు కట్ చేసేటప్పుడు ఎప్పుడు నెక్స్ కట్ చేయకండి. కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనము క్లాత్ని స్టిచ్ చేసినప్పుడు, ఫోల్డ్ చేసినప్పుడు మనకు షేప్స్ అనేటివి మనకి షేప్ అవుట్ అయిపోతూ ఉంటాయి. సో అలా షేప్ అవుట్ కాకుండా మనకి కరెక్ట్గా నెక్స్ కూర్చోవాలంటే మీరు ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే నెక్స్ కట్ చేయాలి. ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు ఇది కట్ చేయొద్దు. అలాగే వర్క్ కూడా మీకు బిగినర్స్కి చాలా ఈజీ అయిపోతుంది. మీరు మార్కింగ్ చే ఫస్ట్ మార్కింగ్ చేసేసుకుంటారు, అక్కడ మీకు ఆల్రెడీ మార్క్ ఉంటుంది కాబట్టి దాని మీద డైరెక్ట్గా పెట్టుకుంటూ స్టిచ్ చేసేసుకున్నారు అనుకో, వర్క్ కూడా చాలా ఫాస్ట్ అవుతుంది. సో ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది బోట్ నెక్ కాబట్టి ఖచ్చితంగా షోల్డర్ అనేది డౌన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి షోల్డర్స్ అనేటివి ఇలా పైనుంచి ఇలా కొంచెం క్రాస్గా ఉంటాయి కాబట్టి మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకొని బోట్ నెక్స్ పెట్టుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా ఇలా కిందికి డౌన్ చేయాల్సి ఉంటుంది ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేద్దాం. చూడండి, ఇక్కడ నేను మార్జిన్ తీసుకున్నాను కదా, ఈ మార్జిన్ అంతనే నేను ఇక్కడ డౌన్ చేస్తున్నాను. చూడండి, హాఫ్ ఇంచ్. చూడండి, ఇలా డౌన్ చేసామంటే సరిపోతుంది. సేమ్ అలాగే మనము మామూలుగా మనం స్టిచ్ వేసేదానికి ఏదైతే మార్జిన్ తీసుకుంటామో ఇక్కడ సేమ్ అదే మార్జిన్ లైన్ డ్రా చేసేసుకోండి. చూడండి, ఇలా డ్రా చేసేసుకున్నామంటే మనం షోల్డర్ అయితే డౌన్ చేసేసాం. ఇప్పుడు మనము ఈ ఆర్మ్ డౌన్ ఎంత పెట్టుకోవాలంటే మామూలుగా అక్యురేట్గా ఇంత అంటూ ఏం ఉండదు. మనం చెస్ట్ పాయింట్ని అలాగే ఆర్మ్ డౌన్ని మ్యాచ్ చేసామంటే అది కరెక్ట్ మెజర్మెంట్. అందాజుగా ఇక్కడ ఎంత షోల్డర్ ఫుల్ షోల్డర్ పెట్టుకుంటే డౌన్ అంతా ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి అనేది రాంగ్ ప్రాసెస్. సో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వద్దు. నేను సిక్స్ ఇంచ్కి అయితే ఒక డౌన్ చేస్తున్నాను. ఇలా డౌన్ చేసాం కదా, ఇప్పుడు ఒక లైన్ అయితే డ్రా చేసేద్దాం. ఇక్కడ చూడండి, ఇలా డ్రా చేసేసిన లైన్ ఇది చెస్ట్ మార్కింగ్ లైన్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఇది అందాజుగా నేను ఒక సిక్స్ ఇంచ్ దించాను అంతే, ఇదే కరెక్ట్ అని కాదు. తర్వాత ప్రాసెస్ చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ మనం ఒకసారి ఇది కరెక్ట్గా మనకి స్ట్రైట్గా రావాలంటే చూడండి, ఫస్ట్ ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత ఉంది మెజర్మెంట్ చూడండి, ఏడు పావు అయితే ఉంది కదా, కాబట్టి ఇక్కడ నుంచి ఏడు పావుకి ఒక మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి లైన్ చాలా స్ట్రైట్గా వస్తుంది. సో ఈ పాయింట్ బేస్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేద్దాం. చూడండి, ఇది ఇప్పుడు ఈ రౌండ్ వచ్చేసి చూడండి ఇలా అయితే మార్క్ చేసుకోండి. ఎంత పాసిబుల్ అయితే అంత డౌన్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముక్కాలు ఇంచు డౌన్ చేసుకోండి సరిపోతుంది. చూడండి, ముక్కాలు ఇంచుకు ఒక మార్క్ చేశాను. ఇప్పుడు ఇలా రౌండ్ అయితే గీసేసాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం చెస్ట్ మెజర్మెంట్ని అయితే మార్క్ చేద్దాం. ఇక చెస్ట్ మెజర్మెంట్ అంటే అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ మార్క్ చేస్తున్నాం, చెస్ట్ మెజర్మెంట్ కాదు. అప్పర్ చెస్ట్ వచ్చేసి మనకు Thirty four point five inches అయితే ఉంది కదా. ఇది హై నెక్ పైన మనం బోట్ నెక్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ప్లస్ టూ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది మనం. చూడండి, ఇక్కడ ప్లస్ టూ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే thirty four point five inches ఎంతైతే మీకు చెస్ట్ మెజర్మెంట్ వస్తుందో దానికి ప్లస్ టూ యాడ్ చేసుకొని మనం నాలుగో భాగం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్కి ప్లస్ టూ యాడ్ చేసుకుంటే thirty six point five thirty six పాయింట్లో నాలుగో భాగం మీరు ఇక్కడ మార్క్ చేయండి. నేను ఫస్ట్లో ప్రాసెస్ చెప్పాను కదా, టేప్ని ఫోర్ ఫోల్డ్స్ చేసి మార్క్ చేసుకోవాలని, సేమ్ అదే ప్రాసెస్లో మార్క్ చేసేసుకోండి. చూడండి, థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్లో మనకి నాలుగో భాగం వచ్చేసి తొమ్మిదికి ఒక పాయింట్ ఎక్కువ అంటే నైన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గరికి నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇది చెస్ట్ మార్కింగ్ పాయింట్. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ అయితే కొలిచి మ్యాచ్ చేద్దాం. ఇక్కడ నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి పదహారు ఉంది. ఇది మామూలుగా బోట్ నెక్ అంటే హై నెక్ బ్లౌజెస్ కాబట్టి మనము సిక్స్టీన్ ఇంచ్కి ప్లస్ వన్ లూజింగ్ ఇవ్వాల్సి ఉంటుంది, అంటే సెవెంటీన్ ఇంచ్. మామూలుగా డీప్ నెక్ బ్లౌజెస్ అనుకోండి మనము సిక్స్టీన్కి హాఫ్ ఇంచ్ మాత్రమే కలుపుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనము చెస్ట్ దగ్గర వచ్చిన చెస్ట్ మెజర్మెంట్ కంటే టూ ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాం కదా, మామూలుగా డీప్ నెక్ డీప్ నెక్ బ్లౌజెస్కి అయితే మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సెవెంటీన్ ఇంచ్ అవుతుంది. సెవెంటీన్ ఇంచులో రెండో భాగం అంటే హాఫ్ మెజర్మెంట్ని మనం ఇక్కడ మ్యాచ్ అవుట్ చేయాలి. సెవెంటీన్లో హాఫ్ వచ్చేసి ఎనిమిదిన్నర.
ఆర్మ్ రౌండ్ని కొలుచుకునేటప్పుడు మనం మార్జిన్ లైన్ ఎండ్ అవుతుంది కదా, అక్కడి నుంచి కొలుచుకోవాల్సి ఉంటుంది. ఇక నేను మర్చిపోయి పైకి పెట్టేసి కొలిచేసాను. సో మీరు మాత్రం ఆ ప్రాసెస్ ఫాలో అవ్వద్దు. మార్జిన్ ఎండ్ అవుతుంది కదా మనకి షోల్డర్ మార్జిన్ ఖర్చు, ఆ లైన్ దగ్గర నుంచి మీరు మార్కింగ్ తీసుకోండి.
అంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. కాబట్టి ఇక్కడ కదా మనం స్టిచ్ వేస్తాము, ఇక్కడ స్టిచ్ వేసే దగ్గరనే మనం కొలుచుకుంటూ రావాలి. ఎక్కడైతే మార్జిన్ పెట్టుకున్నామో అక్కడ ఇలా రౌండ్గా ఇలా తిప్పుకుంటూ మనం ఎక్కడైతే స్టిచ్ వేస్తామో అక్కడ ఇలా తిప్పుకుంటూ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఎనిమిది పావు వచ్చింది, అంటే మనకి ఇంకొక పావు ఇంచ్ తగ్గుతుంది. కాబట్టి జస్ట్ ఒక పావు ఇంచ్ లైన్ మనం కిందికి డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇది మనకు తగ్గింది కాబట్టి మనం కిందికి మార్క్ చేసాం. ఒకవేళ ఇది మనకి ఎక్కువైంది అనుకోండి పైకి మార్క్ చేసుకోవాలి అంతే. కానీ పర్ఫెక్ట్గా ఇంత అంటూ ఏం ఉండదు మీకు. అలాగే ఇక్కడ కొలిచి అలాగే ఇక్కడ కొలిచి మీకు ఇప్పుడే మీకు ప్రూవ్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు పావించి డౌన్ చేసాం కదా, అలాగే దీన్ని కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇలా పెట్టుకొని టేప్ పెట్టుకొని మళ్ళీ ఒకసారి కొలుచుకుందాం. చూడండి, ఎనిమిదిన్నర అనేది మనకి కరెక్ట్గా సరిపోయింది. సో ఇది కరెక్ట్ మెజర్మెంట్. మనకి ఆర్మ్ రౌండ్ అలాగే ఈ చెస్ట్ మార్కింగ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు అందరూ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఇక్కడ ఎంత తీసుకుంటే దీన్ని డౌన్ అంతే తీసుకోవాలని చెప్తుంటారు కదా, మనం ఇక్కడ కొలుచుకుందాం ఒకసారి చూద్దాం.
ఇక్కడ మనకి ఎంత ఉంది, ఏడు బావు ఉంది. ఇక్కడ మనం డౌన్ ఎంత తీసాము చూడండి, ఆరు ఇంచులు. ఆరు ఆరుకి ఒక పాయింట్ ఎక్కువ ఉంది అంతే. చూడండి, ఆరుకి ఒక పాయింట్ ఎక్కువ ఉంది. అంటే ఇది నీకు ఇప్పుడే మీకు లైవ్లోనే ఇప్పుడే చూపించేస్తాను చూడండి. ఇది కరెక్ట్ ప్రాసెస్ అసలు కానే కాదు. సో ఈ ప్రాసెస్ని అసలు ఫాలో అవ్వద్దు. మీరు ఖచ్చితంగా ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ తీసుకొని ఇది మ్యాచ్ చేశారంటే మీకు అస్సలు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. భుజాలు జారే ప్రాబ్లం రాదు, భుజం లాగినట్టుగా అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. పావించి తగ్గించేసేయండి, మీకు భుజాలు జారవు అని చెప్తారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఇలా పావించి అసలు తగ్గించనే అవసరం లేదు. ఇది మనం కరెక్ట్గా మ్యాచ్ చేస్తామంటే మనకి భుజాలు జారే ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కమెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఇక్కడ మనం మార్జిన్ పెట్టుకుందాం. మీకు ఎంత మార్జిన్ కావాలంటే అంత మార్జిన్ పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ నుంచి టూ అండ్ హాఫ్ వరకు. ఇక్కడ నేను two and half inch margin అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుమునైతే మార్క్ చేసుకుందాము. ఇక్కడ మనకి నడుము కొలత వచ్చేసి ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం వచ్చేసి ఏడు పావు, ఏడు పావుకు ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ మనము నడుము దగ్గర ఎటువంటి లూజింగ్ ఇవ్వాల్సిన పని లేదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ వచ్చేసి మనం డాట్ పాయింట్స్ని స్టిచ్ చేస్తాం కదా, దానికోసం వన్ ఇంచ్ తీసుకుంటున్నాం. సేమ్ ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ మనం టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా టూ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకున్నాం. అందరూ చాలామంది చెప్తూ ఉంటారు కదండి, అరగంటకే కుట్టే గంటకు ఒక బ్లౌజ్ అనేది అస్సలు కరెక్ట్ కానే కాదు, అంత తొందరగా అవ్వదండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలంటే మనకు ఖచ్చితంగా టైం పడుతుంది. సో ఆ థంబ్నెయిల్స్ చూసి అట్లాంటివి చూసి అస్సలు మోసపోకండి. మనం ఒక దాని మీద ఎంత టైం పెడితే దాని అవుట్పుట్ అంత నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనం దాని మీద ఎంత తక్కువ టైం స్పెండ్ చేసామంటే దాని ఫినిషింగ్ అస్సలు ఎంత టెన్ పర్సెంట్ కూడా బాగుండదు. సో లేట్ అయినా పర్వాలేదండి. బిగినర్స్ అందరూ రోజుకు పది బ్లౌజులు కుట్టేస్తున్నారు, నేనేంటి ఇంకా ఒక బ్లౌజ్ కూడా కుట్టలేకపోతున్నాను అని చాలామంది అస్సలు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఏం ఆలోచించకండి. ఫస్ట్లో రోజుకి ఒక బ్లౌజే కుట్టగలిగినా రాను రాను మీకు ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ త్రీ టు ఫోర్ బ్లౌజెస్ ఈజీగా స్టిచ్ చేస్తారు. సో మీరు ఖచ్చితంగా చాలా తొందరగా అయితే నేర్చుకుంటారు. మా వీడియోస్ని ఎవ్రీడే ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా బోటెక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా అయితే నేర్పిస్తాము. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా మనం లైన్స్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మనము ఇక్కడ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేయాలి. హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనం డాట్ పాయింట్ని మార్క్ చేయాలి. ఇక్కడ మనం డాట్ పాయింట్స్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని హైట్ వచ్చేసి మనము ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసామంటే కరెక్ట్గా సరిపోతుంది.
చూడండి, ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. అలాగే చూడండి, మనం ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసాం కదా, ఇప్పుడు దీనికి ఇలా పెట్టేసి ఇటు సైడ్ వైపుకి హాఫ్ ఇంచ్, అలాగే ఇటు సైడ్ వైపుకి హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసేసి ఇప్పుడు లైన్స్ డ్రా చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనం డాట్ పాయింట్ అయితే మార్క్ చేసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేయాలి. చూడండి, ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి మార్క్ చేస్తున్నామంటే ఇక్కడ మనం డాట్ పాయింట్ని ఇలా స్టిచ్ చేసినప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా కిందికి సాగుతుంది, అంటే దీనికి లెవలప్గా ఉండదు. ఇది ఇట్లా కిందికి సాగినప్పుడు మనకి సైడ్ జాయింట్స్ కిందికి సాగినట్టుగా ఉంటాయి. సో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేస్తాం అంతే. దీనికి సొల్యూషన్ ఇదండి. గుడ్డిగా మీరు ఏది అసలు స్టిచ్ చేయొద్దు. ప్రతి ఒక్కటి ఇది మనం ఎందుకు మైనస్ చేస్తున్నాం, ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ ఎందుకు మ్యాచ్ చేస్తున్నాం, ప్రతి ఒక్కటి మనం క్లియర్గా నేర్చుకుంటేనే మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారు. సో అందుకోసం ఇక్కడ నేను క్లియర్గా కూడా చెప్తున్నాను ఇది ఎందుకు మైనస్ చేయాలి అనేది కూడా. సో ఇక్కడ డాట్ పాయింట్స్ మనం స్టిచ్ చేసినప్పుడు ఇలా కిందికి సాగుతుంది కాబట్టి ఇది మనం స్ట్రైట్ చేయడం కోసం క్లాత్ని ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తాం అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్రాస్గా లైన్ డ్రా చేసేయండి. కానీ ఇలా అయితే మనం బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ కూడా చూపించేస్తాము చూడండి. చూడండి, ఇక్కడ వరకు కదా మనము పెట్టుకునింది. ఇప్పుడు దీని డౌన్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా తీసుకొని లైట్గా ఇలా కర్వ్ చేసుకోండి. ఇది బోట్ నెక్. ఇలాగే పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలనుకున్న వారు ఇలాగే పెట్టేసుకోండి. లేదు మాకు కింద కీ ఏదన్నా డ్రాప్ డిజైన్స్ అలాంటివి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మార్క్ చేసుకొని స్టిచ్ కూడా చేసుకొని నో ప్రాబ్లం. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ ఇలాగే పెట్టుకొని స్టిచ్ చేసినా మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మీరు ఏదైనా డిజైన్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ అయితే డిజైన్ పెడుతున్నాను చూడండి. ఇక్కడికంటే దీనికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేయండి. హాఫ్ ఇంచ్ ఇలా కిందికి మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కింద డీప్ ఎంత పెట్టుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ మార్క్ చేయండి. అంటే మీరు పెట్టుకునే డిజైన్ అంటే నార్మల్గా మనము నార్మల్ బ్లౌజ్ పెట్టుకుంటాం కదా, బ్యాక్ నెక్ మాకు ఇంత డీప్ ఉండాలని, కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఎంత డీప్ ఉండాలో అక్కడ మార్క్ చేసుకోండి. అంటే మీకు ఫైవ్ ఇంచెస్ ఉండాలా, ఫోర్ ఇంచెసా, త్రీ ఇంచెసా అనేది మార్క్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఫైవ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీని వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుంది.
ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనము ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని త్రీ ఇంచ్కి మార్క్ చేయండి. ఎందుకంటే మనము ఇప్పుడు మార్క్ చేసే డిజైన్కి ఇలా అయితే ఎక్స్ట్రా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ ఇలా బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, మనము ఇక్కడ నుంచి ఇక్కడ ఫోర్ పాయింట్ ఫైవ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా కర్వ్గా అయితే మార్క్ చేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రెంచ్ కర్వ్ తీసేసుకొని ఇప్పుడు ఈ లైన్ మీద అలాగే ఈ లైన్ మీద వచ్చేలాగా చూడండి. ఇలా పెట్టేసామంటే మనకి కరెక్ట్గా రాలేదు. సో ఇలా మనము స్కేల్ని తిప్పుకుంటూ ఉంటే మనకి లైన్స్ అనేటివి మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఇలా మ్యాచ్ అయినప్పుడు మనం దీన్ని ఇలా డ్రా చేసేసుకున్నామంటే మనకి షేప్స్ వచ్చేస్తాయి, అంతే. ఇక్కడైతే కట్ వర్క్ షేప్ అయితే డ్రా చేసుకుందాం. నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. సో ఇలా అయితే మార్క్ చేసి పెట్టుకోండి. మీకు ఇక్కడ ఒక ఐడియా ఉండడం కోసం మీకు ఇక్కడ నేను మార్క్ చేసి చూపించేస్తాను. సో ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దాని మీద ఇప్పుడు కటింగ్ అయితే చేసేద్దాం. చూడండి, ఇక్కడ మనం కిందికి కదా మార్క్ చేసుకుంది. చూడండి, అదే ప్రకారమే ఇక్కడ నేను కిందికే కట్ చేస్తున్నాను. చూడండి క్లియర్గా, మళ్ళీ మర్చిపోయి పై కట్ చేసేసుకోలేరు. మనం ఇక్కడ కింద ఆర్మ్ డౌన్ అయితే డౌన్ చేసాం కదా, సేమ్ దాని మీదనే ఇక్కడ మనం కటింగ్ అనేది చేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ పెట్టేసుకున్నామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ మార్క్ చేసుకోవాల్సిన పని అదేం లేకుండా మనకి ఫాస్ట్గా అయిపోతుంది వర్క్. సో ఇలా అయితే కట్ చేసేసుకోండి. అలాగే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా మనం మళ్ళీ మెజర్మెంట్ తీసుకోవాల్సిన పని ఏం లేకుండా ఇక్కడ మనం కట్ చేసి పెట్టేసామంటే మనకి తొందరగా అయిపోతుంది వర్క్. చూడండి, ఇక్కడ కూడా నేను చిన్న కట్స్ అయితే పెట్టేసాను. చూడండి, ఇలా మనం మార్క్ చేసేసుకున్నాం కదా. అలాగే ఇక్కడ కూడా మనం ఒక టక్స్ పెట్టుకోవాలి, షోల్డర్ అలాగే ఇది నెక్ విడ్త్ సపరేషన్ కోసం ఇలా మార్క్ చేసేస్తాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నా క్లాత్లో హ్యాండ్స్ని అయితే కట్ చేసేద్దాము. చూడండి, ఇలా హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ కొలుచుకున్నప్పుడు మనకి ఎంత ఉంది, ఎనిమిదిన్నర. ఆర్మ్ రౌండ్ గుర్తుపెట్టితే చాలండి, ఎనిమిదిన్నర. మనము ఆర్మ్ రౌండ్ అలాగే మ్యాచ్ చేసాం కదా, సో ఎనిమిదిన్నరకు మనం మ్యాచ్ చేసాం కాబట్టి ఆర్మ్ రౌండ్ ఎనిమిదిన్నర. అలాగే రెండున్నర ఖర్చు తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి. సో ఇవి రెండింటిని కలిపి మనము ఎంత ఉంటే ఈ క్లాత్ వెయిట్ అంత తీసుకోవాలి. ఎనిమిదిన్నరకి రెండున్నర కలుపుకుంటే పదకొండు ఇంచులు. కాబట్టి ఈ క్లాత్ వెడల్పు మనము ఇలా ఫోల్డ్ ఫోల్డ్ చేసినప్పుడు లెవెన్ ఇంచెస్ ఉండేలాగా తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫస్ట్ ఇలా కొలుచుకోండి. కొంచెం తక్కువ ఉంది కాబట్టి దీన్ని ఇంకొంచెం ఇలా అయితే ఫోల్డ్ చేయండి. ఇప్పుడు కొలుచుకుందాం. చూడండి లెవెన్ ఇంచ్ అయితే ఉంది. కొంచెం వన్ పాయింట్ అటు ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు, కానీ తక్కువ లేకుండా అయితే చూసుకోండి. ఇలా అయితే పెట్టేసుకున్నాం కదా లెవెన్ ఇంచ్. చూడండి లెవెన్ ఇంచ్. ఇలా మనం జస్ట్ నేను ఇక్కడ వరకు ఎందుకు ఫోల్డ్ చేస్తున్నానంటే మనం కంప్లీట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేస్తామనుకో మనము నాలుగు జాయింట్లు వేయాల్సి ఉంటుంది, అంటే టైం వేస్ట్ అయిపోతుంది. సో కాబట్టి మనం ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నాం అనుకో మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్స్ తక్కువ పడతాయి కాబట్టి కొంచెం వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. సో ఇలా అయితే మీరు ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఖర్చులు అన్ఈవెన్గా ఉన్నాయి కదా, అంటే ఎడ్జెస్ అన్ఈవెన్గా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేయండి. సేమ్ ప్రాసెస్ డ్రా చేసేయండి, కట్ చేసేయండి. చూడండి కట్ చేసేసాం కదా. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయండి. హాఫ్ ఇంచ్ కంటే వన్ పాయింట్ తక్కువ ఇక నేను మార్క్ చేస్తున్నాను. మీకు ఎంత మార్జిన్ కావాలంటే అంత మార్జిన్ తీసుకోండి మీ స్టిచ్ వేసే దాన్ని బట్టి. చూడండి మనకి ఇక్కడ లెంత్ వచ్చేసి నేను టెన్ ఇంచెస్ కదా. చూడండి ఇక్కడ నుంచి టెన్ ఇంచ్కి ఒక మార్క్ చేయండి. Same as it is margin. Same అలాగే ఇటు సైడ్ కూడా టెన్ ఇంచ్కి ఒక మార్జిన్. ఖర్చు హ్యాండ్స్ జాయిన్ చేయడం కోసం ఈ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం మార్జిన్. ఇప్పుడు ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసేయండి. చూడండి ఇలా డ్రా చేసేస్తాం కదా. ఇప్పుడు మనము డౌన్ వచ్చేసి చూడండి ఇక్కడ నుంచి డౌన్ చేస్తున్నాను. ఇది అంత బిగ్ సైజ్ కాదు కాబట్టి త్రీ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను. త్రీ ఇంచ్ డౌన్ చేశాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేయండి త్రీ ఇంచ్ దగ్గర కూడా. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ ఫైవ్. కాబట్టి ఇక్కడ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఈ లైన్కి ఎక్కడికి వస్తుందో అక్కడి వరకు అక్కడికి వచ్చేలాగా ఈ టేప్ని ప్లేస్ చేసుకొని మార్క్ చేసేయండి. ఎయిట్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసాం కదా, same two point five extra mark. చూడండి ఇలా మార్క్ చేసేసాం కదా. ఇప్పుడు ఈ రౌండ్ ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ మార్క్ చేసిన పాయింట్ ఈ మార్క్ చేసిన పాయింట్ ఇలా ఒక లైన్ కలిపేయండి. చూడండి ఇలా కలిపిన తర్వాత ఇక్కడ నుంచి టూ ఇంచ్ వరకు అసలు ఏం డౌన్ చేయకూడదు. చూడండి టూ ఇంచ్ తర్వాత నుంచి లైట్గా ఇలా డౌన్ చేయాలి. ఇలా డౌన్ చేసి ఈ మిడిల్కి కలిపేసిన తర్వాత ఇక్కడ నుంచి అంటే ఈ టూ పాయింట్స్కి మిడిల్ అనుకోండి. చూడండి ఈ టూ పాయింట్స్కి మిడిల్ మిడిల్ వరకు ఇలా మార్క్ ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ మిడిల్ దాటుకున్న తర్వాత నుంచి లైట్గా కర్వ్ వేయండి ఇలా. ఇంతే అండి. చూడండి ఇలా అయిపోయింది హ్యాండ్ రౌండ్. ఇంతే, చాలా సింపుల్. ఇలా రౌండ్ చేసిన తర్వాత మనం బైసెప్ రౌండ్ కూడా తీసుకున్నాం కదా, చూడండి ఇక్కడ నుంచి సిక్స్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేయండి. ఇక నాకు బైసెప్ రౌండ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్. ట్వెల్వ్ ఇంచ్కి ఒక హాఫ్ ఇంచ్ లూసింగ్ ఇచ్చుకోండి, ఎందుకంటే మనం హ్యాండ్ని పైకి ఎత్తినప్పుడు కింద దించినప్పుడు మనకి ఇక్కడ పట్టేసినట్టు లేకుండా కొంచెం ఫ్రీ అవ్వడం కోసం. అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్లో ఇక్కడ హాఫ్ మార్క్ మార్క్ చేయండి, అంటే ఆరు పావు దగ్గరికి ఒక మార్క్ చేయండి. చూడండి, ఆరు పావుకు ఒక మార్క్ చేయండి. సేమ్ రెండున్నర ఇంచు ఎక్స్ట్రా మార్జిన్. సేమ్ అలాగే ఇక్కడ మనం రౌండ్ కూడా మార్క్ చేద్దాం, హ్యాండ్ రౌండ్. ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకు టెన్ ఇంచెస్ అయితే ఉంది కాబట్టి ఫైవ్ ఇంచ్కి ఒక మార్క్ చేయండి. Two point five extra margin. చూడండి, ఇలా మనం ఈ రౌండ్ తీసుకోవడం వల్ల మనకి ఇక్కడ లూజ్ రాదు. చూడండి, మనం స్ట్రైట్గా పెట్టేసామంటే లైన్స్ చూడండి ఇక్కడ ఎంత లూజ్ వస్తుందో. సో మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా బైసెప్ రౌండ్ తీసుకొని ఇది కూడా మనం కరెక్ట్గా మ్యాచ్ అవుట్ చేయాలి కంపల్సరీగా. సో అందుకోసం ఈ రౌండ్ కూడా కంపల్సరీగా అయితే తీసుకోండి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్వ్ తీసుకోవాలి. ఈ కర్వ్ తీసుకొని మనం దీన్ని ఈ పాయింట్స్ని మ్యాచ్ అయ్యేలాగా చూడండి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్నామంటే హ్యాండ్ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాని ప్రకారం మీరు ఇలా కట్ చేసేయండి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ మనం కట్స్ పెట్టేసుకుందాం, టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న టక్స్ పెట్టేసుకున్నాము అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ లోతు తీసుకునేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను బిగినర్స్ కోసం.
ఇప్పటికే వీడియో లెంత్ అయింది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేయడం లేదు. నెక్స్ట్ డే అంటే మండే రోజు అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చూడండి. చాలా డీటెయిల్గా క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో చాలా పర్ఫెక్ట్గా అయితే చెప్పాను. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా పార్ట్ టూ అయితే చూడండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to MahiTej Sewings Telugu official YouTube channel.